బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశూన్యుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. విశ్వాసం, మనకు విశ్వాసం ఎంతవరకు ఉంది, మనము ఏ విధమైన విశ్వాసం పైన ఉన్నాము అనే విషయాన్ని మనం గమనించాలి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా దివ్య ఖురాన్లో అనేకమైన వాక్యాలను తెలియచేయడం జరిగింది. అందులో ఏది ధర్మసమ్మతమో ఏది ధర్మసమ్మతం కాదు అనే విషయాలను కూడా తెలియచేయడం జరిగింది. అయినప్పటికీ కూడా మనం దివ్య దివ్య గ్రంథాన్ని పారాయణం చేస్తున్నాము మరియు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బోధనలు వింటున్నాము, చదువుతున్నాము. కానీ మనకు సొంత జీవితానికి వచ్చేటప్పటికీ ఒక మాట మన దగ్గరికి వస్తుంది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎక్కడ, మనం ఎక్కడ, ఆయన చేసినట్టు మనం చేయగలుగుతామా? ఆయన ఒక జీవితం వేరు, మనొక జీవితం వేరు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా దివ్య ఖురాన్లో ఈ విధంగా తెలియజేస్తున్నాడనే విషయాన్ని మనం మర్చిపోతున్నాం. ప్రవక్త ఒక జీవితంలో మీకు ఆదర్శం ఉంది అంటే ఆయనను మనం ఆదర్శంగా తీసుకోగలుగుతాము, ఆయన చెప్పిన ప్రతి మాటను మనం ఆచరణలో పెట్టగలుగుతామనే విషయంతోనే అల్లాహ్ సుబ్హానహు వతఆలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ప్రవక్త ఒక జీవితంలో మీకు ఆదర్శం ఉంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నమాజును స్థాపించారు, ఉపవాసాలు ఉన్నారు, మరియు అందరితోనూ ఎంత ప్రేమానురాగాలతో ఉన్నారు, ఎక్కడ కఠినత్వం చూపించారు, ఎక్కడ జాలిని చూపించారు, ఇవన్నిటిని కూడా మనం ఆదర్శంగా తీసుకోగలం, ఆచరించుకోగలం. ఇక మనకు వచ్చే ముఖ్యమైన సమస్య ఏంటంటే వడ్డీ. వడ్డీకి వచ్చేటప్పటికి మనము దివ్య ఖురాన్ని మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక ఆచరణను వెనక నెట్టేస్తాం. మనకి ఒక బండి కావాలి, లేకపోతే ఒక ఇల్లు కావాలి, ఇంకా ఏదైనా అవసరాలు కావాలి. అవసరానికి మనం అల్లాహ్ సుబ్హానహు వతఆలాను ముందు అర్థించడం మానేసి ఎక్కడ మనకు అప్పు పుడుతుందో అనే విధంగా మనము విశ్వాసం కలిగి ఉంటున్నాం. దాన్ని ద్వారా మనం ఏం చేస్తున్నామంటే అల్లాహ్ సుబ్హానహు వతఆలా నిర్ణయించిన మార్గాన్ని మనము తప్పుతున్నాము. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఇలా మార్గం తప్పేవారి గురించి దివ్య ఖురాన్లో ఏం తెలియజేశాడనంటే, ఎవడు విశ్వాస మార్గాన్ని తిరస్కరిస్తాడో అతడి కర్మలన్నీ వృధా అవుతాయి మరియు అతడు పరలోకంలో నష్టపోయే వారిలో చేరుతాడు. దీనికి ఆధారం సూర ఐదో సూర సూర అల్మైదా ఆయత్ కూడా ఐదే. ఇక్కడ విశ్వాస మార్గం అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఏ మార్గాన్ని చూపించాడు మనకి? ఇస్లాంలో ఉన్న విషయాలు ఏమిటన్నది దివ్య ఖురాన్ ద్వారా, తన ఒక ప్రవక్త ద్వారా, హదీసుల ద్వారా కూడా స్పష్టంగా తెలియజేశాడు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా వడ్డీని హరాం చేశాడు, వ్యాపారాన్ని దాన ధర్మాలను హలాలు చేశాడు. కానీ మనము చిన్న చితక సమస్య వచ్చినప్పుడు, లేకపోతే ఆడంబరానికి వెళ్ళో, లేకపోతే నలుగురికి చూపించాలన్న ఉద్దేశంతోనో మనము ఈ యొక్క రిబా వడ్డీ అనేది మనకి తప్పని పరిస్థితి, ఈ కాలంలో ఇది ఉంటేనే మనకి అవుతాది అని శైతాను మనకి కోరికలను సృష్టించడం వల్ల ఆ కోరికలనే మనము అనుసరించుకుంటూ పోతున్నాము. అలా వెళ్ళడము సరైన విషయం కాదు. మనము ఏది వచ్చినా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అంతిమ హజ్లో చెప్పిన విధంగా మన జీవితం ఉండాలి. మీ మధ్యన ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీరు ఖురాన్ మరియు హదీస్ పక్కకు వెళ్ళండి అని స్పష్టంగా తెలియజేశారు. ఖురాన్ మరియు హదీస్ ప్రక్కకు వెళ్ళినప్పుడు మన సమస్యకి ఏదైతే తీర్మానం వచ్చిందో దానినే అనుసరించాలి. అదే విధేయత, అదే విశ్వాసం, అదే ఒక ముస్లింకు చిహ్నం. అవి కాకుండా మనం వేరొక మార్గాలను కానీ తొక్కితే ఏమవుతుందనంటే మార్గ విషయానికి గురి అవుతాం. అల్లాహ్ సుబ్హానహు వతఆలా దగ్గర హాజరైనప్పుడు నష్టానికి గురయ్యే నరకానికి గురి అయిపోతాం. అల్లాహ్ సుబ్హానహు వతఆలా దివ్య ఖురాన్లో ఇలా తెలియజేస్తున్నాడు, మీరు మీ ముఖాలను తూర్పు దిక్కుకో పడమ దిక్కుకో తిప్పుకోవడమే సదాచరణ కాదు. సదాచరణ అంటే అల్లాను, అంతిమ దినాన్ని, దైవదూతలను, గ్రంథాలను, దైవప్రవక్తలను విశ్వసించడం. దీనికి ఆధారం సూర అల్ బక్రా ఆయత్ నెంబర్ నూట డెబ్బై ఏడు. ఈ ఆయతలో కూడా మనకు అర్థమవుతుంది ఏంటంటే తూర్పుకో పడమకో తిప్పేసుకొని సలాం చేసేసుకొని నమాజులు అయిపోయి ఇదే విధేయతను చెప్పి బయటకు వచ్చిన తర్వాత మన ఇష్ట ప్రకారంగా జీవితాన్ని జీవించేసుకొని దైవ గ్రంథాలను మరియు అల్లాహ్ యొక్క ఆదేశాలను మరియు ప్రవక్త ఆదేశాలను విశ్వసించకుండా మనము పక్కకు వెళ్ళిపోవడంలోనికి వస్తుంది. అలా మనం ఎప్పటికీ కూడా చేయకూడదు. మనము నమాజుల్లో ఉన్నప్పుడు ఎంత అయితే అల్లా ముందు నిలబడుతున్నాము, అల్లా సుబ్హానహు వతఆలా నా యొక్క ప్రతి ఒక్క చర్యను చూస్తున్నాడు, నా మనసులో జరిగే విషయాలు కూడా అల్లా సుబ్హానహు వతఆలా వింటున్నాడు అనే విషయం పూర్తి నమ్మకంతో ఎలా అయితే ఉన్నామో బయట మనం జీవించేటప్పుడు కూడా అదే విధంగా అల్లా సుబ్హానహు వతఆలా వింటున్నాడు, చూస్తున్నాడు, అన్నీ తెలుసు ఆయనకి. సర్వశక్తిమంతుడైన అల్లా సుబ్హానహు వతఆలా ముందు నేను ఏది కూడా దాచలేను అనే విషయాన్ని స్పష్టంగా తెలుసుకొని దైవదాసుడు దైవదాసురాలు ఏమని అల్లాకు కట్టుబడి జీవిస్తున్నాను అనే విధంగా మనము ఉండాలి. అలా లేని పక్షాన అల్లా సుబ్హానహు వతఆలా దగ్గర మనము వెళ్ళినప్పుడు ఖచ్చితంగా పట్టుబడతాము. ఎందుకంటే ఆ రోజు మీ ప్రభు తన దాసుడిని పూర్తిగా తెలుసుకొని ఉంటాడు. అతను చేసిన ప్రతి ఒక్క చర్య కూడా అల్లాకు తెలియకుండా ఉండదు. అందువల్ల ప్రతి ఒక్కరు ఏ ఒక్క విషయం చేసినా సరే అదొక వడ్డీ అనే కాదు, ఎవరితో మాట్లాడేటప్పుడైనా, ఎవరితో కయ్యానికి దిగినప్పుడైనా, ఎవరితో మంచిగా మాట్లాడాలన్నా, ఏది చేయాలన్నా ఖురాన్ మరియు హదీస్ ప్రాముఖ్యమైనది. దాన్ని తప్ప మనము వేరొక ఆలోచనలో లేకపోతే పక్కన వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, ఈ కాలంలో ఎలా చేస్తేనే అవుతుంది అనే ఈ యొక్క చండాలపైన ఆలోచనను మనం దూరం చేయాలి. అలా చేసినప్పుడే మనము అల్లా సుబ్హానహు వతఆలాకు కట్టుబడి ఉండే ముస్లింలుగా, సత్యసంధులుగా మనము ఉన్నవారిగా పరిగణించబడతాము. ముస్లిం అని అంటే చెప్పుకోవడం కాదు, అల్లా సుబ్హానహు వతఆలా చెప్పాలి ఈ నా దాసుడు అనే పలుకు మనకి రావాలని అంటే మనము అల్లా ఒక ఆజ్ఞలకు, ప్రవక్త ఒక ఆజ్ఞలకు కట్టుబడి జీవితాన్ని జీవించినప్పుడే ఆ ఒక్క హోదా అనేది మనకు లభిస్తుంది. అల్లా సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా సత్యసంధులుగా, ముస్లింలుగా జీవించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లా సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా ఖురాన్ మరియు హదీసుల ప్రకారంగా జీవించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. జజాకల్లా ఖైర్.